Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు సార్?
నా పేరు మనోజ్ అండి.
ఏం చేస్తారండి?
నేను బిజినెస్ చేస్తాను.
ఓకే. ఇప్పుడు Peddapalli నియోజకవర్గానికి లోక్సభ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ మూడు ప్రధాన పార్టీలు బరిలో ఉన్నాయి. అటు congress, brs, bjp, ఇటు బీఎస్పీ కూడా. ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఎవరు గెలుస్తారు ఇక్కడ?
ఇక్కడ అత్యధిక మెజారిటీ తోటి gaddam vamsi గారే ఖచ్చితంగా గెలుస్తారు. ఆయనకు ప్రజల ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉంటాయి congress పార్టీ తరఫున. ముఖ్యంగా ఆయన యువత కోసం ఇప్పటికే ఒక పరిశ్రమను తన సొంతంగా స్థాపించి తను ఒక ఐదు వందల మంది వరకు ఉపాధి కల్పించిండు. భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానంలో ఉంటారు గడ్డం వంశీ గారు. అదేవిధంగా ఆయన మన యువత కోసం ఎక్కువ అంటే మనం అంతని కాన్స్టిట్యుయెన్సీలో కానీ ఇటు పరిసర ప్రాంతాల్లో కానీ మనకు ఉపాధి అవకాశాలు యువతకు కల్పించే ఆలోచనతోటి పరిశ్రమలు ఇక్కడికి తీసుకొచ్చి మనకు యువతకు నిరుద్యోగం లేకుండా ప్రతి ప్రతి ఒక్కరికి యువత నిరుద్యోగ నిరుద్యోగులను ఉద్యోగ భృతులుగా చేస్తారని ఆశిస్తున్నాం.
ఓకే. ఇప్పుడు ఆరు గ్యారంటీలతో congress అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు నిజంగా అమలవుతున్నాయా?
అమలవుతున్నాయి. మనకు ప్రధానంగా మనకు విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు ప్రతి ఒక్కరికి ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు ఉచిత ఉచిత బస్సు సౌకర్యం ఆల్రెడీ కల్పించడం జరిగింది. వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి సౌకర్యాలతో మనకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు gaddam vamsi గారిని ఎంత మేరతో గెలిపించే అవకాశం ఉంది?
మనకు మంచి ఇక్కడ మంథని కాన్స్టిట్యుయెన్సీలో మెజారిటీ పరంగా చూసుకున్నా ఏ విధంగా చూసుకున్నా ఖచ్చితంగా మనకు లక్ష నుండి రెండు లక్షల పైనగా gaddam vamsi గారికి వస్తుంది. మిగతా పార్టీలకు కనీసం వాళ్ళకు డిపాజిట్ కూడా తగ్గే పరిస్థితి లేదు మంథని కాన్స్టిట్యుయెన్సీ కానీ.
ఓకే. ఇప్పుడు gaddam vamsi గారు తిరుగుతున్నారా? జనాల్లో తిరుగుతున్నారా?
అందరితో మంచిగా కలివిడిగా తిరుగుతూ అందరినీ దగ్గరికి తీసుకుంటూ మంచి విద్యావేత్తగా, పారిశ్రామికవేత్తగా అందరికీ అందుబాటులో ఉంటూ మన సమస్యలు తెలుసుకుంటూ ఇప్పటికే తన తనైన రీతిలో సమస్యలను పరిష్కరించడం కూడా జరుగుతుంది.
అటు టీఆర్ఎస్ పార్టీని కాకుండా, bjp ని కాకుండా, బీఎస్పీని కాకుండా కేవలం congress పార్టీకే ఎందుకు ఓటేయాలి?
వాళ్ళు మాటల ప్రభుత్వం కాదు, చేతుల ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా congress ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తించారు. గత ప్రభుత్వాలు కేవలం అధికార మదంతో, అహంకారంతో ముందుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ప్రజలు దాన్ని గుర్తించారు. ఎవరు మనకు పనులు చేస్తారు, ఎవరు చేయరు అనేది వాళ్ళు గ్రహించారు.
సో తద్వారా ఖచ్చితంగా మనకు congress ప్రభుత్వం వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది, అన్ని సౌకర్యాలు చేకూరుతాయని చెప్పేసి ఉద్దేశంతో ప్రజల నాడి, ప్రజల వ్యక్తిగత అభిప్రాయాలు అందరూ congress మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ brs పరిస్థితి ఎలా ఉంది? స్ట్రాంగ్గా ఉందా brs Peddapalli లో?
లేదండి, కష్టం. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చూసిరు, వాళ్ళ విధానాలను చూసిరు, ఏ విధంగా చూసినా కూడా వాళ్ళది కష్టమే.
నిన్న కేసీఆర్ ఇక్కడ రోడ్ షో పెట్టారు, రోడ్ షో సింగరేణిని ప్రైవేటీకరణ చేస్తారు, ఇక్కడ congress bjp ములాఖత్ అయ్యాయని చెప్పేసి చెప్తున్నారు.
ప్రైవేట్ ప్రైవేటీకరణ చేస్తారు అంటే వాళ్ళు కనీసం దగ్గరికి కూడా రానియరు. ప్రజల్లో పరిశ్రమలు అన్నీ తీసుకెళ్ళి ప్రతిదాన్ని గవర్నమెంట్ నడిపించే వ్యవస్థను తీసుకెళ్ళి ప్రైవేటీకరణ చేస్తే అందులో చేసిన ఉద్యోగాలకు ఉద్యోగులకు కానీ ఎటువంటి లాభం చేయకూడదు. సో ఏదైనా ప్రభుత్వ పరంగా ఉంటేనే వాళ్ళకు మంచి జరుగుతుంది.
ఓకే, ఓవరాల్గా మీ Peddapalli ప్రజలు ఎటువైపు ఉన్నారు?
congress Hundred percent.
congress వైపే ఉన్నారా? ఓకే.